Hi, welcome to Tolly Tube. Vijaya Lalitha పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో ఈమె తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. ఈ రోజుకి సూపర్ స్టార్ కృష్ణ నటించిన గూఢాచారి వన్ వన్ సిక్స్ వంటి జేమ్స్ బాండ్ తరహా సినిమాలు చూసేవారికి ఈమె బాగా సుపరిచితురాలే. యాక్షన్ మూవీస్ అంటే ఈమె ఉండాల్సిందే. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో ఆమె దాదాపు నూట డెబ్బై చిత్రాలలో నటించింది. ఆమె తెలుగులో నటించిన భక్త ప్రహ్లాద, గూఢాచారి వన్ వన్ సిక్స్, సాక్షి, బాగ్దాద్ గజదొంగ, భలే రంగడు, రివాల్వర్ రాణి, బడిపంతులు, కోడలు దిద్దిన కాపురం వంటి సినిమాలు సూపర్ హిట్స్గా నిలిచాయి. ఈమె ఒకప్పటి స్టార్ హీరోయిన్. నలభై నాలుగు సినిమాలు డైరెక్ట్ చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన విజయ నిర్మలకు స్వయానా ఆడపడుచు. ఈ విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. విజయలలిత అన్నయ్య అయిన కెఎస్ మూర్తి విజయ నిర్మలకు మొదటి భర్త. అంతేకాదు, టాలీవుడ్ని రెండు దశాబ్దాల పాటు మకుటం లేని మహారాణిగా ఏలిన విజయశాంతికి ఆమె స్వయానా పిన్ని వరస. విజయలలిత అక్క కూతురే Vijayashanthi. అంటే ప్రస్తుతం టాలీవుడ్ సూపర్ స్టార్ అయిన ప్రిన్స్ మహేష్ బాబుకి Vijayashanthi వదిన వరుస అవుతుందన్నమాట. మొదటగా తమిళ్ మూవీస్లో ఎంట్రీ ఇచ్చిన విజయలలిత ఎంజీఆర్ లాంటి అగ్ర హీరోలతో నటించింది. ఆ తర్వాత అక్కడ జేమ్స్ బాండ్ హీరోగా పేరు తెచ్చుకున్న జైశంకర్తో ఎన్నో సినిమాల్లో నటించింది. అప్పట్లో ఆమెని లేడీ జేమ్స్ బాండ్గా పిలిచేవారు. ఆ తర్వాత ఆమె భీమాంజనేయ యుద్ధంతో తెలుగు తెరకు పరిచయం అయ్యింది. పంక్చువాలిటీకి మారుపేరైన ఆమె అప్పట్లో టాలీవుడ్లోని అగ్రనటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో ఎన్నో సినిమాల్లో నటించింది. తరువాత సూపర్ స్టార్ కృష్ణతో కలిసి Goodachari one one six, James Bond triple seven, Pattukunte Laksha, Rajamahal వంటి జేమ్స్ బాండ్ తరహా సినిమాల్లో నటించి అందరినీ మెప్పించింది. కేవలం నటనే కాదు, తన డ్యాన్స్లతో, ఫైట్లతో అప్పటి ప్రేక్షకులకు మంచి కిక్ ఇచ్చేది విజయలలిత. పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆమె కెరియర్ చాలా పీక్లో ఉంది. చాలా తక్కువ టైంలోనూ ఎన్నో యాక్షన్ మూవీస్లో నటించి అప్పటి ప్రేక్షకులను ఎంతగానో మైమరిపించింది. ఆ సమయంలో ఆమె ప్రొడ్యూసర్గా కూడా అవతారం ఎత్తి ఒకనారి వంద తుపాకులు అనే సినిమాను నిర్మించింది. అందులో హీరో, హీరోయిన్ రెండూ ఆమె. అంతేకాకుండా టాలీవుడ్కి బ్లాక్ అండ్ వైట్ సినిమా స్కోప్ని పరిచయం చేసింది కూడా ఆ చిత్రమే. కానీ అది ఆర్థికంగా అంతా సక్సెస్ కాకపోవడంతో ఆమె మళ్లీ అటువైపు ప్రయత్నాలు చేయలేదు. తరువాత టాలీవుడ్ ట్రెండ్ మారటంతో ఎక్కువగా గయ్యాళి ఆడపడుచు లాంటి పాత్రలు, కేవలం ఐటెం సాంగ్స్లో నటించడం, లేడీ విలన్ తరహా పాత్రల్లో ఆమె నటించింది.
అలాంటి పాత్రల్లోనూ ఆమె అన్ని వర్గాల వారిని మెప్పించింది. చివరిగా తెలుగులో వెంకటేష్ హీరోగా నటించిన సాహస వీరుడు సాగర కన్యా చిత్రంలో ఆమె మంత్రాల మాంచాలగా కనిపించి అందరినీ ఆకట్టుకుంది. ఇందులో ఒక చిన్న కొసమెరుపు ఏంటంటే Vijaya Nirmala, Vijayashanthi, Vijaya Lalitha, super star Krishna, ఇప్పుడు ప్రిన్స్ మహేష్ బాబు, ఇలా వీళ్ళందరూ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలుతున్న వాళ్ళే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.